సార్, అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన పార్లమెంట్లోకి నీరు చేరితే ఇక దేశంలో ఉన్న నిర్మాణాల క్వాలిటీపై గ్యారంటీ ఏంటి? కొద్దిపాటి వర్షానికే నీళ్లొచ్చి పార్లమెంట్లో చేరాయి. అలాగే పైకప్పు కూడా లీక్ అయింది. ఇక 970 కోట్ల పెట్టి అంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ పార్లమెంట్ నీరు గారిపోవడంపై మీ కామెంట్ ఏంటి?
ఆల్రెడీ బ్రిడ్జిలు కూలిపోతున్నాయి. మా అడ్డగోలుగా బ్రిడ్జిలు కూలుతున్నాయి మన దేశంలో. నిర్మాణాలు కూలుతున్నాయి, నిర్మించినాక కూలుతున్నాయి. ఇన్ని వేల కోట్లతో కట్టిన పార్లమెంటు భవనంలో అంటే వీళ్ళు చెప్పేది అంటే దానికి అతకబెట్టడానికి వాడిన మెటీరియల్ లూజ్ అయి పడిపోవడం వల్ల ఆడ లీక్ అవుతుంది అని. మన ఇంట్లో ఫెవికాల్ పెడితేనే చాలా గట్టిగా ఉంటుంది. మరి వాళ్ళు ఏం అడిహెసివ్ మెటీరియల్ వాడారు, ఫెవికాల్ కన్నా ఇన్ఫీరియర్ మెటీరియల్ వాడారో మనకు తెలియదు. ఎందుకంటే అది ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ సంబంధించిన అంశం. అందువల్ల నేను ఇమీడియట్గా అదేదో భవన నిర్మాణమే తప్పు చేశారు, అవినీతి జరిగింది అనే కంక్లూజన్లకు నాలాంటి వాళ్ళు రాలేరు. కానీ డెఫినెట్గా ఆశ్చర్యమే తెస్తుంది. ఎందుకంటే మన ఇల్లే కొత్త కట్టుకున్నాక చాలా ఏళ్ళ వరకు లీక్ కాదు. మన ఒక ఇదెంతెందుకు, మనం ఒక మా పెంకలతో ఇల్లు కట్టినా కూడా వాటర్ లీక్ కాదు, ఆఖరి గుడిసేసుకున్న లీక్ కాదు. మరి అన్ని వందల కోట్లతోని వెళ్ళి పార్లమెంట్ భవనం అంత ఆధునిక ఇంజనీరింగ్ పరిజ్ఞానము, సాంకేతిక పరిజ్ఞానంతో వాడితే కడితే ఎందుకు లీక్ కావాలి? అది ఆశ్చర్యమే మరి లీక్ కావడం అయితే. ఆఖరికి మన పాత పేదవాళ్ళ ఇళ్లలో బకెట్లు పెట్టేవాళ్ళు, ఇప్పుడు కూడా బకెట్లు పెట్టారు ఆ వాటర్ లీక్ అవుతుంటే. సో పార్లమెంట్ లీక్ అయ్యి బకెట్లు పెట్టుకోవాల్సిన కర్మ ఉంటే ఎలా చెప్పు?